నా పేరు రమేష్, మాది బీబీ నగర్. మేము 30 ఏళ్ళ నుంచి బేరం చేస్తున్నాం. ప్రతి మంగళవారం సంత జరుగుతుంది. మేము వారం వారం తీసుకొస్తాం. మేమైతే ఆంధ్ర బ్రీడే. ఇక బర్రెం బట్టి ఇగో ఈ బర్రె ఇస్తుంది 6 లీటర్ ఇస్తుంది. ఈ బర్రె ఇది 10 ఇస్తుంది. నీకు పాలకు గ్యారంటీ ఇస్తాం. పాలు ఏదైనా తేడా ఉందనుకో, పాలు ఇప్పుడు మేము 6 లీటర్ చెప్పినాం, దీనికి 6 లీటర్ 4 లీటర్ ఇచ్చింది అనుకో, మళ్ళీ మార్చుకుంటాం, ఇంకో బర్రెని ఇస్తాం. రైతుకి ఇబ్బంది పెట్టాం. దీనికా 75,000 చెప్తున్నాం, లాస్ట్కి 65,000కి ఇస్తాం. మేము 10 ఇస్తాం. అన్ని మూడే ముర్రనే. ఇది రెండో అవుతుంది, అది రెండో అవుతుంది. ఇక అన్ని రకరకాలు ఉంటాయి. ఇక 2 3 బర్రె తీరు రేటు ఉంటుంది. ఇక
5 లీటర్ల నుంచి 10 లీటర్లు పాలు ఇచ్చే బర్రెలు ఎంత రేటు వస్తుంది?
1 లక్ష లోపు, లక్ష, 5 నుంచి 10 వరకు. 10 లీటర్ ఇచ్చి లక్ష కావాలి. రోజు 10 లీటర్, పూటకు 5 లీటర్లు. పచ్చి బర్రె తరిపి ఉండే. ఈడ ఈ కొండమాడి అంగట్లో మొత్తం పచ్చి బర్రె తరిపి ఉండే ఎక్కువ. ఆ ఆవులు కూడా తీసుకొస్తారు. అంటే నేను మా తమ్ముళ్ళు ఇంకా చాలామంది తీసుకొస్తారు. తెచ్చినప్పుడల్లా 8 వస్తాయి డీసీఎంలో. ఇక్కడ ఇక చుట్టుపక్కల మొత్తం వస్తారు. నల్గొండ, రంగారెడ్డి, మెదక్, అన్ని జిల్లాల నుంచి వస్తారు. ఈ సంత పెద్దది, పచ్చి బల్ల సంత. నమ్మకం ఉంటేనే ఇక్కడికి వస్తారు, అంతే. చేసుకుంటాం. మళ్ళీ ఇబ్బంది పెట్టద్దు కదా రైతుకు. రైతుకు ఇబ్బంది పెడితే మళ్ళీ రాడు. ఆ నమ్మకంతో ఇస్తాం, గ్యారంటీతో. ఇప్పుడు మన దగ్గరికి వెళ్ళింది 10 రోజులలో ఏదైనా చెప్పేసేయాలి వాళ్ళు. 10 రోజులు తేలిపోతుంది అన్నట్టు, ఎన్ని ఇస్తుంది, ఏం సంగతి అనేది. పాలు తక్కువ ఇస్తుంది అంటే మార్చుకుంటాను రా, కొట్టుకురమ్మంటాం, ఇంకోటి ఇస్తాం. ఈ కిరాయి అంటే వాళ్ళే పెట్టుకుంటారు. తెచ్చి మనకు అప్పచెప్పాలి వాళ్ళు. గేదె అప్పచెప్తే మనం మళ్ళీ గేదె ఇస్తాం, వేరే గేదె ఇస్తాం. మంచి గేదె కావాలంటే 10,000 అవుతాయి, దానికన్నా తక్కువ కావాలంటే 5,000 తక్కువ అవుతాయి. ఉదయం నుంచి సాయంత్రం 4:30 దాకా అవుతుంది. ఇప్పుడు 12 10 నుంచి 12, 2, 3 గంటల దాకా నడుస్తూనే ఉంటుంది. ఇక ఈ 3, 3:30 అయిందంటే చల్ల పడిపోతుంది. ఇక 400 తీసుకుంటాం. బర్రెకు 400, దుడ్డే బర్రెకు 400, ఉట్టి బర్రె అయితేనేమో 200 వస్తాయి. అవి కూడా వస్తాయి తక్కువ. ఇక ఆ రైతుకు ఈయన బర్రె అయితేనే జర పాలు పిండుకుంటాడు, చూసుకుంటాడు కదా. ఇక మామూలుగా చూసి చెప్తాం, ఇది ఇన్ని ఇస్తుంది పో అని చెప్తాం. అట్లా కూడా మార్చుకుంటాం. తేడా పడితే ఆ నమ్మకంతో ఇస్తాం.
రైతులతో ఎక్స్చేంజ్
ఎక్స్చేంజ్ కూడా చేసుకో. ఓకే.
శ్రీనివాస్, బీబీ నగర్. మాది బీబీ నగర్ కొండమాడుకు ఇప్పుడు 20 సంవత్సరాలు మేము రావట్టు. ఇది 50 కమ్యా,
50కి.
అది 45 కమ్యా. పొద్దుమాపు వచ్చేసి అది 10 లీటర్స్, ఇది 10 లీటర్స్. ఇక్కడ పోచంపల్లి అమ్మా, మా లోకల్ అది.
అయ్యనేనా రైతు
ఈయన రైతు ఈయన కొన్నాయి నేనే.
ఆవులనే దందా చేస్తావు?
ఆవులే మొత్తం, ఆవులు barrelu రెండు. ఇవంటే దొర్శి వస్తాయి, దొర్శి దొర్శి.
ఎక్కడి నుంచి తీసుకొస్తావు?
వైజాగ్ వైజాగ్.
వైజాగ్. ఎన్నెన్ని తీసుకొస్తా ఉంటావు?
ఒక్కసారి 5, 6, 10 ఎన్ని మాకు అక్కడ ఎన్ని కొన్నా తీరా 9, 8 ఎన్ని ఉంటాయి.
ఎన్ని వేలతోటి మార్జిన్ చూసి అమ్ముతావు?
1, 2, 3, 4, 5 వేలతోటి తీసేస్తాం. గోదాని మీద 4,000 రావచ్చు, దాని మీద 4,000 పోవచ్చు, అది అదృష్టం బట్టి.
అది ట్రిప్ అంటే మా ప్రతి మంగళవారం ఎన్ని అమ్ముతూ ఉంటావు?
ఇక ఎన్ని అంటే దానికి చెప్పలేము. 4 అమ్మవచ్చు, 5 అమ్మవచ్చు, 10 అమ్మవచ్చు, మొత్తానికి అమ్ముకోవచ్చు.
10.
పోకపోవచ్చు, మొత్తం కూడా పోకపోవచ్చు. కానీ మరీ అయితే మొత్తం పోకుండా ఏముండదు. ఓ 4, 5 అయినా అమ్మగలుగుతాం.
4, 5. ఇంకా ఈ ఆవుల్లో ఎటువంటి జాతులు తీసుకొస్తాం?
4. ఇవి దొర్శి, హెచ్ఎఫ్, బర్రెలు అయితే ముర్రా. లక్ష అయితే 10 లీటర్ ఇస్తుంది, 1,20,000, 1,30,000 అయితే 12 లీటర్ ఇస్తుంది.
పాల గ్యారెంటీతో అమ్ముతావా?
గ్యారంటీ.
ఈ ఆవు అమ్మినావు ఎట్లా ఇచ్చావు?
ఈయనకు కూడా గ్యారంటీ ఇచ్చిన, 8 లీటర్ గ్యారంటీ ఇచ్చిన.
ఎన్ని రోజుల్లో?
వారమే.
వారం.
మళ్ళీ మళ్ళీ మార్చుకొని మళ్ళీ వేరే ఇస్తాం.
బాగాలేకపోతే
ట్రాన్స్పోర్ట్ వాళ్ళే పెట్టుకుంటారు, గ్యారంటీ.
గ్యారెంటీ తోటి ఇస్తా ఉంటావు.
మేము ఇట్లా రైతు పోచంపల్లి, ఇక్కడ కొండమడుగు అంగడికి వచ్చాము. మాకు ఒక ఇది 42,000కి ఇచ్చారు. ఒక వన్ టైంకి 3 లీటర్స్, 2 టైంకి 6 లీటర్స్ ఇస్తుంది. అంటే 50,000 అట్లా చెప్పారు. మేము 40,000కి అడిగాము, 42కి వచ్చింది. అంటే ఇంకా చూస్తున్నాము.
ఎన్ని ఆవులు తీసుకున్నావు?
ఒక 1, 2 తీసుకున్నాము. ఫస్ట్ అయితే ఒకటి తీసుకున్నాము, తర్వాత ఇది చూసి మళ్ళీ తీసుకుంటాము.
మంచిగా అనిపించిందా మార్కెట్?
మంచిగా ఉంది.
ఎక్కువ రేటే చెప్తున్నారా బ్రోకర్లు?
ఏం లేదు, రీజనబుల్గానే ఉంది.
రీజనబుల్ ఉందా? రైతులు వచ్చి కొనుక్కోవచ్చా?
కొనుక్కోవచ్చు.
ఎన్ని కొంటావు?
ఇంకొకటి చూస్తాం. మాకు ఒక 2-3 ఉన్నాయి, దాంతోపాటు ఇంకొకటి.
మా పేరు బషీరుద్దీన్, మా జంగంపల్లి, గుట్టా మండల్. బర్రెని అంగడికని వచ్చినాం. బర్రెని తీసుకుంటందుకు తీసుకున్న 90 చెప్పారు. చెప్తే 80కి నేను బర్రె 82కు బర్రెని తీసుకున్నా. 9 లీటర్లు ఇస్తుంది అన్నారు. ఇప్పుడు పిండుతున్నాం పాలు. పిండితే రేపు పొద్దుగాల తెలుస్తుంది. ఇప్పుడు మాత్రం 10 లీటర్లు ఇచ్చింది. ఇప్పుడు 10-12 లీటర్లు ఇచ్చింది.
10.
ఇప్పుడు పిండితే ఇంకా రేపు పిండుకుంటే తెలుసుకుంటుంది. 3 అయితే లేనిది. పర్లేదు బర్రె.
అంగడి బాగుందా?
అంగడి కూడా బాగానే ఉంది.
చూసుంటారు కదా మీరు.
అంగడి మొత్తం తిరిగాము. తిరిగి 4-5 బర్రె చూసినాము. కానీ ఒక బర్రె నచ్చింది. ఈ బర్రె నచ్చిందని తీసుకున్నాము. దీన్ని
ఎంత రేటు చెప్తున్నారు అంగడి?
అంగట్లో 1,50,000, 1,50,000 అట్లున్నాయి అంగట్ల రేటు. బర్రెల బట్టే రేటు ఉన్నాయి. 10 లీటర్ల పాలు ఇచ్చేది 1,20,000, 1,30,000 దాకా ఉన్నాయి. బర్రెని వారం అవుతుంది. మార్కెట్ అయితే మంచిగానే ఉంది.
ఇంకా తీసుకుంటావా?
తీసుకుంటాం, మళ్ళీ వస్తూనే ఉంటాము. ఇదివరకు వచ్చిపోయినాము, మళ్ళీ నచ్చిందని వీడికి వచ్చినాము, మళ్ళీ తీసుకుందామని.
అవి పాలు ఇచ్చినా మంచిగా.
అవి పాలు మంచిగానే ఇస్తున్నాయి, అవి ఇస్తున్నాయి. మళ్ళీ తీసుకుందామని వచ్చినాము, నచ్చింది ఒకటి. అంగడి మొత్తం తిరిగితే ఒకటి నచ్చింది, తీసుకున్నాము. మళ్ళా ఇంకొకటి వచ్చి తీసుకుంటాము. మళ్ళీ అంగడి అన్నా మళ్ళా వారం అన్నా తీసుకుంటాము చూసి.
నా పేరు నరేష్, జనపల్లి. మంగళవారం మంగళవారం సంతకు బర్రె తీసుకొస్తాం. వారానికి ఏడు తీసుకొస్తాం. పాలకొల్లు నుంచి తీసుకొస్తాం. పచ్చి బర్రె అన్ని పచ్చి బర్రె తెస్తాం, ఆవులు తెస్తాం, బర్రె తెస్తాం. 5-5 లీటర్ ఇస్తాయి. అమ్ముతా ఉంటాం, కొంటా ఉంటాం. ఆ ముర్రా జాతి.
ఎన్ని వేలు పడుతుంది?
దీనికి 95,000 చెప్తున్నా.
95. ఎంతకి ఇస్తావు లాస్ట్?
లాస్ట్ అయితే 85కి ఇస్తా.
85. ఎన్ని లీటర్లు పాలు గ్యారెంటీ?
10 లీటర్ గ్యారంటీ,
గ్యారెంటీ తోటి ఇస్తావా?
గ్యారంటీతోనే ఇస్తా.
పాలు అయిపోతే మళ్ళీ
పాలు లేకపోతే బర్రె పెట్టుకుని ఇంకో బర్రెని ఇస్తాం. మా ఇంటికాడ సండే మళ్ళీ పాలు లేకపోతే ఇంటికి కొట్టుకొచ్చి ఇంకోటి ఇచ్చేస్తాం. వారానికి 4-5 అమ్ముతాం. కొంటాం, ఆంధ్రకెళ్ళి వస్తాయి, లోడ్ వస్తాయి, 10 అట్లా వస్తాయి, 10 వస్తాయి. అది పచ్చి పచ్చి
ఏ బ్రీడ్ తీసుకొస్తా ఉంటావు?
అంటే గ్రేడెడ్ ముర్రా.
ఆవుల్లో
ఆవులు దోస్తి చేస్తాం మామూలు. పూటకు 5 ఇస్తాయి, 4 5. బర్రె బట్టి రేటు అన్న 1,20,000 1,30,000 దాకా అమ్ముతాం. 2 అవుతాయి, 3 అవుతాయి, ఫస్ట్ అవుతాయి. పాలకొల్లు నుంచి వస్తాం. ఆవులు అయితే 60 55 అట్లా.
రైతులు ఎక్కడి నుంచి వస్తూ ఉంటారు?
చుట్టుపక్కల మస్తు వస్తాయి ఇట్లా పడి. పొద్దుగాల 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల దాకా ఉంటుంది.
నా పేరైతే సుబోధ్. నేను బీహార్ నుంచి తెస్తా ఆవు బర్రె. అక్కడ హయత్ నగర్ దొడ్డి ఉంది, అక్కడ అమ్ముతున్నాం. ఇది లీటర్ అయితే 20 లీటర్ పాలు ఇచ్చేది ఉంది. రేట్ అయితే 75 చెప్తున్నాం. లాస్ట్ అయితే 70కి ఇచ్చేద్దాం. పూటాకి 10 లీటర్.
ఫోటో 10
ఫస్ట్ ఇదా తులసి లాగల్.
జెర్సీ
ఇది జెర్సీ కాదు, లోకల్.
ఇదా
ఇది జెర్సీ.
చెప్పు దీని గురించి.
దీనికి 75 చెప్తున్నాం, ఇది 65కి ఇచ్చేద్దాం. ఇది సెకండ్ ఈత. ఇది 15 లీటర్ పాలు ఇస్తుంది. నాలుగు తులసి లాగాలే, దానికి 12 లీటర్ పాలు ఉంది. దానికి 60కి ఇచ్చేద్దాం.
హెచ్ఎఫ్
అది హెచ్ఎఫ్, అది 10 లీటర్ పాలు ఇస్తుంది.
ఎంత చెప్తున్నావు?
అది 60 ఫైనల్. బీహార్ నుంచి తీసుకొస్తా. సేల్ ఇక్కడ హయత్ నగర్లో నాకు dairy farm ఉంది, సొంతం హయత్ నగర్. హయత్ నగర్ నుంచి అంగడి అంగడిలో అమ్ముతున్నాం, దుడ్డిలో కూడా అమ్ముతున్నాం.